అంటే ఏ విధంగా నన్ను మాట్లాడినాడట, ఏదో ఆయన 5 రోజుల పాటు అందుబాటులో ఉండడు, జూదా మారుతుంటాడు, వచ్చి 2 రోజులని. ఏంది నీది? నాది అంత పెద్ద గొప్ప సమస్యనా? నేను 5 రోజులు కనపడడం లేదా? నేను ఇక్కడ ఈ 9 నెలల్లో 10 సార్లు పెట్టినా ఇక్కడే మీటింగ్, ఇదే ఆర్ఎన్బిలో. నేను అసెంబ్లీలో రోజు అటెండ్ అయినా, జగన్ రెడ్డి మనుషులు ఎవరు అటెండ్ కాలే. అవినాష్ రెడ్డి ఏ రోజు చూసి చదవడం తప్ప, సందేశము తప్ప మాట్లాడే సందర్భం ఉందా? అప్పుడు ఇప్పుడు 11వ సంవత్సరం ఆయన ఎంపీ, అతని బతుకు మాట్లాడేది కూడా రాదు. కేసులో ముద్దాయి, ఎంతమందినో అయిపోచేసినారు, వరుసగా సీక్వెన్స్ చనిపోతున్నారు మనుషులు. ఏం సాధించినావు? 800 కోట్లు పాడా ఫండ్స్ వాడి పనులు చేయరు, వాళ్ళకు బిల్లులు ఇవ్వరు. నేను ఇప్పుడే చెప్పిన ఇరిగేషన్ వాటర్ దారు, ఇరిగేషన్ వాటర్తో పాటు డ్రింకింగ్ వాటర్ కూడా తీసుకురారు. పనులు పూర్తి కాలే, ముత్తుకుంటారు పాడా ఫండ్స్ చేసిన వాళ్ళు. ఈ జిల్లాకు ఏం చేసినావు?